గురూజీ, మనం తప్పకుండా చదవాల్సినటువంటి గ్రంథాలు భగవద్గీత, రామాయణ, భారతాలు కాకుండా గ్రంథాలు కానీ పుస్తకాలు కానీ ఏమన్నా ఉన్నాయా సులువైనవి? అంటే ఈ చదువుకుంటే చాలు బాగుపడతారు అనేలాగా.
ఇప్పుడు మన సంస్కృతిలో ప్రతి గ్రంథం అలాంటిదేనండి. పెద్ద జ్వాల మండుతుంది అనుకోండి, రవ్వ తీసుకొచ్చినా దానికి అంత జ్వాల కలిగించే శక్తి ఉంటుంది ఇక్కడ. అలా మన గ్రంథాలన్నీ అలాగనే. నేను పురాణాలు కూడా చేశాను కదా, దేనికదే పరిపూర్ణంగా కనిపిస్తుంది. అయితే ఇందాక చెప్పినట్టు ఏ గ్రంథం చదివినా గురు శిక్షణలో చదువుకోవాలి. ఇందాక చెప్పిన సూత్రం మరవకూడదు.
అవును.
ఎందుకంటే వేద ప్రమాణంగా చెప్పే ప్రతి గ్రంథము కూడా ఒకే పరమాత్మను ఉద్దేశించి చెప్తుంది అన్న ఎరుకతో మనం గ్రంథం చదువుకుంటే ఏ గ్రంథమైనా మనల్ని తరింపజేస్తుంది.
మీరు వ్రాసిన వాటిల్లో మెయిన్లీ ఇది చదివితే బాగుంటుందని మీరు సజెస్ట్ చేయండి గురూజీ.
నేను రాసిన వాటిల్లో అంటే నేను ఏషధర్మ సనాతన అని ఒక పుస్తకం రాశాను. పేరు సంస్కృతం కానీ వ్యాసాలన్నీ తేట తెలుగులు ఉంటాయి. అది కన్నడం తెలిసిన తెలుగు వాళ్ళు, అంటే తెలుగు తెలిసిన కన్నడం వాళ్ళు చదివి ఇది కన్నడ భాషలో వస్తుంది బాగుంటుందని వాళ్ళంతటి వాళ్ళే కన్నడంలో అనువాదం చేశారు. అలాగే తెలుగు తెలిసిన తమిళియన్లు వాళ్ళ కోసం తమిళంలో అనువాదం చేశారు వాళ్ళంతటి వాళ్ళే. ఇంగ్లీష్లో కూడా వచ్చింది. కొన్ని హిందీలో అవి ట్రాన్స్లేట్ అయ్యి వాళ్ళ పత్రికల్లో వచ్చాయి. అంటే అర్థం ఏంటంటే మన ధర్మం గురించి నేను అందులో తెలియజేశానండి. అది ముందు బేసిక్గా చదువుకుంటే మంచిదని నా యొక్క అభిప్రాయం. అంటే మన మతం ఏమిటి, అసలు దేవతలు వాళ్ళ తత్వాలు ఏంటి, మన పర్వాలు ఏమిటి, పర్సనాలిటీ డెవలప్మెంట్కి మన ధర్మం ఏం చెప్పింది, అదేవిధంగా ఫిలాసఫీకి ఏమి ఇచ్చింది కంట్రిబ్యూషన్.
మెయిన్లీ ఎస్.
నేను ఇందులో ఇందాక చెప్పినట్టు ఏకసూత్రం చేశాను వీటన్ని, పరస్పర విరుద్ధంగా విడివిడిగా చూడలేదు. కృష్ణ పరమాత్మ గీతలో చెప్పినట్టు వేరువేరుగా చూడడం రాజస జ్ఞానం, అన్నిట్లో ఉన్న ఏకతత్వాన్ని చూడడం సాత్విక జ్ఞానం అన్నాడు. ఆ సాత్విక జ్ఞానంతో రచించింది ఏషధర్మ సనాతన. ఇది అందరికీ పనికొస్తుందన్న ఉద్దేశం. అందుకే పెద్దలు పుల్లేరు శ్రీరామచంద్ర గారు మొదలైన వారు దానికి ఆశీర్వచనం ఇచ్చి ప్రతివాడు చూడాలని ఆయన పరోక్షంగా ఒకరితో అన్నట్టు, ఇది హిందూ మతానికి సిలబస్గా పెట్టాలి అన్నట్టు కూడా అన్నారు ఆయన. మరొకటి నాకు తృప్తి కలిగేది, ప్రతివాడు బేసిక్గా తెలుసుకోవాల్సిన ఒక పుస్తకం ఉందండి. ఒకసారి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు నా చేత ప్రవచనం చెప్పించారు. హిందూ మతం స్వరూపం, స్వభావం, ప్రభావం.
స్వరూపం, స్వభావం, ప్రభావం.
స్వభావం, ప్రభావం, దీని మీద కొన్ని రోజులు ప్రవచనం చేస్తాను. సింపుల్గానే ఉంటుంది అది, సామాన్యులకు కూడా అర్థమయ్యేటట్టు హిందూ మతం గురించి తెలియజేశాను. ఒకటి ఈ రెండు చాలా ప్రధానం. ఇందులో మొదట చదువుకోవాల్సింది మాత్రం హిందూ మతం, తర్వాత ఏషధర్మ సనాతన. అంటే నేను రాసిన వాటిలో అన్నారు కనుక నేను చెప్పాను.
అదే గురూజీ.
మన గురించి బాగా అర్థం చేసుకుని పాశ్చాత్యులు రచించిన గొప్ప గ్రంథాలు ఉన్నాయంటే మనకు చాలా ఆనందం కలిగిస్తున్నాయి.
తెలుగు భాషలో ఏమైనా?
ఇంగ్లీష్లో రాశారు వాళ్ళు, కొన్ని తెలుగులో ట్రాన్స్లేట్ అయ్యే కానీ నాకు ట్రాన్స్లేషన్ సంతృప్తి కలిగించట్లే.
ఇంగ్లీష్లో ఏంటి గురూజీ అవి చెప్పండి.
ముఖ్యంగా డేవిడ్ ఫ్రాలే అనేటటువంటి ఆయన పేరు మార్చుకున్నాడు వామదేవ శాస్త్రి అని. మన ప్రభుత్వాన్ని పద్మభూషణ్ ఇచ్చింది. గ్రేట్ సాంస్క్రిట్ స్కాలర్ ఆయన. నేను ఆయన ప్రత్యక్షం కలిశాను, ఆయన చాలాసేపు మాట్లాడాను. ఆయన బుక్స్ నాకు చాలా ఇష్టం. ఆయన గొప్ప శివభక్తుడు. Shiva the lord of yoga అని పుస్తకం రాశాడు ఆయన.
అది చదివితే మీకు తెలుస్తుంది అందులో శివలింగం అంటే ఏమిటి, శివుడు మూర్తులు అంటే ఏమిటి, అసలు యోగశాస్త్రానికి దీనికి అనుబంధం ఏంటి. అందుకు ఒక్కొక్క దేవతా మూర్తిని మీ దగ్గర పెట్టుకుంటే అందులో మంత్రశాస్త్రం, యోగశాస్త్రం, కాస్మిక్ నాలెడ్జ్ అంటే విశ్వవ్యాపకమైన చైతన్యం, ఇంత నాలెడ్జ్ ఉంటుంది ఒక్కొక్క దేవతామూర్తిలో.
వారికి ఎలాగా అది తెలిసింది గురూజీ?
అదే చెప్పాను, మన ధర్మంలో పుట్టి కూడా కొట్టుకు చేస్తున్నారే తప్ప తెలుసుకోలేకపోతున్నారు. మన ధర్మంలో పుట్టకపోయినా ఆయన తెలుసుకున్నాడంటే పూర్వజన్మ సంస్కారాల వల్ల అలా కొందరు మహాత్ములు కొన్ని చోట్ల పుడతారు, వాళ్ళకి తెలుస్తాయి. అలాగే ఇందాక చెప్పాను సాంగ్ ఆఫ్ the self రచించారే, అది John E Grimes అని సాంగ్ ఆఫ్ the self అని గణపతి గురించి అద్భుతమైన పుస్తకం అండి, అథారిటేటివ్ పుస్తకం. సాధారణంగా పాశ్చాత్యులు వాళ్ళ యాంగిల్లో చూసి ఏవో ఇంటర్ప్రిట్ చేసేస్తుంటారు, కానీ ఈ మహానుభావులు మాత్రం మన ఋషులు చెప్పిన దానికి విరుద్ధం కాకుండా మనకంటే గొప్పగా ఆలోచించి మనకి ఇచ్చారు. అంటే నేను వీళ్ళ ఋషులవి చదివాను కనుక నేను ఈ మాట చెప్తున్నాను. ఇక్కడ నాకు ఆశ్చర్యం కలిగింది, వాళ్ళ పుస్తకాలు మనం చాలా నేర్చుకున్నాను. మనం ఇలా కొట్టుకుంటున్నాం కానీ ఇంకొక ఆయన డేవిడ్ స్మిత్ అనే ఒక ఆయన the dance of Shiva అని అత్యద్భుతమైన పుస్తకం రాశాడు. చిదంబరం నటరాజు విషయంపై ఎన్ని సంస్కృత శ్లోకాలు, ఎన్ని మంత్రాలు దాన్ని సైన్స్తో ఇంటర్ప్రిట్ చేస్తూ ఎంత అద్భుతంగా సరిపోయిందో నేను అది చదివి ఆశ్చర్యపోయాను. దానికంటే ముందు ఫ్రిడ్జ్ ఆఫ్ కాప్రా అని ఆయన తావో ఫిజిక్స్ అనే గ్రంథంలో కాస్మిక్ డ్యాన్స్ ఆఫ్ శివ అని రాశాడు. నేను అనేది ఇవన్నీ చదవమని చెప్తున్నాను. ఇవి చదివితే మనకున్న సంకుచిత ధోరణి పోతుందండి. సంకుచిత ధోరణులు ఇవన్నీ కూడా మనలో మనం కొట్టుకును వీడిని ఎలాగైనా దెబ్బతీయాలి, ఎక్కడొక మాట పట్టుకుని లాగి పీకి పాకం పట్టాలని కొట్టుకుంటున్నాం మనం. కారణం ఫిలసాఫికల్ ఇంటర్ప్రిటేషన్ లేదు, సైంటిఫిక్ ఇంటర్ప్రిటేషన్ లేదు, లాజికల్ ఇంటర్ప్రిటేషన్ పోతుంది. ఇక్కడ ఆ లాజిక్ అప్లై చేయట్లేదు. కనుక ఈ నా దేవుడు ఈ రూపంతున్నాడు, ఆ దేవుడు ఆ రూపంతున్నాడు, దీని ప్రకారం అదే శాస్త్రం, ఇవి కొట్టుకోవడం ఏంటి అసలు? ఈ రూపాల వెనకాల ఫిలాసఫీ ఏంటి? అందుకని ఒక మాట అంటుంటాను, నామరూపాలు తాగిపోతే మతం, అర్థం తెలుసుకుంటే తత్వం అని. అటువైపు ప్రయాణం చేయాలి. ఆ దిశగా ప్రయాణం చేస్తూ మన ఇష్టమైతే మనం ఆరాధిస్తుంటే ఏ గోల లేదు. కనుక ఇలాంటి ఇంగ్లీష్ వాళ్ళ గ్రంథాలు కూడా చదవమని నేను చెప్తాను. హిందూయిజం టుడే అని ఒక మ్యాగజైన్ వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తుందంటే హవాయి ఐలాండ్స్లో హిమాలయన్ అకాడమీ వాళ్ళు తీసుకొస్తున్నారు. వాళ్ళు అమెరికాలో మన హిందూ మతం మీద ఏమైనా దుర్వ్యాఖ్యానాలు వస్తే నిలబడి యుద్ధం చేస్తున్నారండి.
అబ్బా!
అందరూ పాశ్చాత్యులే, అది కూడా చక్కని విషయం. వాళ్ళు హిమాలయన్ అకాడమీ ద్వారా హిందూయిజం సిలబస్ ఏర్పాటు చేశారు. గొప్ప విషయం. అందరూ ఇవన్నీ కలిపి చక్కగా చూపించారు. ఇందాక చెప్పిన ఆరింటిని కలిపి. కొందరు అంటారు మీరు ఆరింటిని కలిపి అంత కలగాపులగం చేస్తున్నారని. ఇందాక చెప్పినట్టు 100 కొమ్మలున్న మర్రి చెట్టు దగ్గర నిలబడి 100 కొమ్మలు కన్ఫ్యూజ్ చేస్తున్నాను ఎలా ఉంటుంది అది.
<chuckles>
అంత విస్తారంగా నీడనిస్తుంది. కానీ అన్నీ కలిపి ఒక చెట్టుగా చూడగలిగే జ్ఞానం మనకు కావాలి. కానీ ఎప్పుడు మనం చెప్తున్నది ఒకటే, అన్నీ కలిపి ఒకటిగా చూడు, అది గొప్ప విషయం. అందుకని నేను దీనిలోనే ఉంటాను అని అంటే ఎలాగండి? మన పాటించవచ్చు, అందరూ అన్నీ పాటించలేరు కానీ.
అవును గురూజీ.
అందుకే ఇప్పుడు సమైక్య దృష్టి కావాలి. సనాతన ధర్మం సమైక్యం కావాలి. విడివిడిగా ఉన్నవి మనం ఏర్పరచుకున్నవి కావు, విడివన్నీ ఒక సూత్రం చుట్టూ చుట్టబడ్డాయి.
అవును.
ఇది తెలుసుకోవాల్సిన అవసరం.